రంగారెడ్డి శంషాబాద్ నెల రోజుల పాప కిడ్నాప్ కేసును ఛేదించిన RGI పోలీసులు కేసు వివరాలను శంషాబాద్ డీసీపీ నారాయణ రెడ్డి తన కార్యాలయంలో మీడియా సమావేశం వివరాలను వెల్లడించారు. శంషాబాద్ ఫ్లైఓవర్ కింద చిత్తు కాగితాలు అమ్ముకుని నివసించే దంపతులు ఉండటం జరుగుతుంది. ఈ నెల 27వ తేదీన తమ పాప కనిపించడం లేదంటూ RGIA airport పోలీసులు ఫిర్యాదు చేయడంతో ఆర్జీఐ ఎయిర్పోర్ట్ పోలీసులు మరియు ఎస్టీఓ పోలీసులు టీమ్గా ఏర్పడి టెక్నికల్ ఆధారాలతో మరియు పలు సీసీటీవీల ఫుటేజీలతో పరిశీలించడం జరిగింది. ఈ రోజు ఉదయం నిందితులైన మైలార్దేవ్ పల్లికి చెందిన దండు హనుమంతు, అతని భార్య చందన, వారి సమీపాన బంధువులైన స్వాతిరెడ్డిని అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు.
7 of 2024 under section 363. So దీంతో బేసికల్గా మనకి 10:30కి అమ్మాయి మిస్ అవ్వగానే ఇమీడియట్గా local police under the leadership of additional DCP Ram Kumar and ACP KS Rao and inspector Balaraju and detective inspector Nagaiah plus SI Manyam and ఇదే కాకుండా ఒక టీం, వీళ్ళందరి టీం మనము ఒక 4-5 టీమ్స్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. దీంతో ఇమ్మీడియట్ మన ఆ రోజు నుంచి సెర్చ్ చేస్తూ డిఫరెంట్ ఏరియాస్లో సెర్చ్ చేయడం జరిగింది. ప్లస్ దీంతో డిజిటల్ ఎవిడెన్స్ ఒక సాయం కూడా మనం తీసుకోవడం, సీసీటీవీ ఫుటేజెస్ ప్లస్ ఈ ఇంకా సిడిఆర్స్ అనాలిసిస్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. దీంతో ఈరోజు మార్నింగ్ మనకు అరౌండ్ 8 o'clockకి ఈ టీమ్స్ ప్లస్ మా SOT Cyberabad under the leadership of Srinivas DCP SOT and వాళ్ళ టీమ్ అంతా కూడా ఇది సంయుక్తంగా జాయింట్ ఆపరేషన్ కింద టీమ్స్ ఫామ్ చేసి ఈరోజు మార్నింగ్ మనము ఈ పాపను ట్రేస్ చేయడం జరిగింది. ఈ పాప good health, 1 month good health ఆ పాప మంచిగానే ఉంది. అండ్ దీంతో అక్యూజ్డ్ మనం చూస్తే A1 దండు హనుమంతరావు, ఇతను మైలార్దేవపల్లి అతను. అండ్ సిమిలర్గా దండు చందన అండ్ బొంగపాటి స్వాతి, వీళ్ళ ముగ్గురు ఈ పాపను తీసుకెళ్ళినట్టుంది. దీంతో డీటెయిల్స్లోకి వెళ్తే ఈ పి చిన్న అండ్ లక్ష్మి వీళ్ళిద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్. వీళ్ళు నేటివ్ ఆఫ్ కర్నూలు వాళ్ళు. వాళ్ళకి ఇద్దరు బేబీ గర్ల్స్ ఉన్నారు. ఒక అమ్మాయి 5 years ఉంది అండ్ ఒక అమ్మాయి 1 month ఉంది ఇన్ఫెంట్. సో వీళ్ళు ఈ శంషాబాద్ ఫ్లైఓవర్